మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో దాదాపు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ విజయం సాధించడం మొదటిసారిగా ధర్మపురి నియోజకవర్గ కేంద్రానికి వచ్చారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అంబేద్కర్ విగ్రహం నుంచి ఘన స్వాగతం పలికారు. దాదాపు ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి అయితే ఆశీర్వాదం తీసుకున్నారు. ఇప్పుడు మనతో ఉన్నారు. సార్, ధర్మపురి అంటే విజయం సాధించిన తర్వాత ఫస్ట్ సార్ మొదటిసారి వచ్చారు సార్, ధర్మపురి నియోజకవర్గం ఎటువంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
మొదటిసారి వచ్చినామండి. గెలిచిన తర్వాత ఓత్ తీసుకున్న తర్వాత విప్ గారు లచ్చన్న గారితో పాటు వచ్చి లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులు కోరడానికి వచ్చినాము. ప్రజలందరూ బాగుండాలి. మనం చూస్తున్నాం ఏదైతే నియంతృత్వ పాలన దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ పరిపాలించిందో గత పది సంవత్సరాలు, ఈసారి ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో ప్రజాస్వామ్యం రక్షిస్తున్నామని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు.
నా ఫోన్ అడిగా ఎస్ఐ గారు కలెక్టర్ గారు బయలుదేరమని కలెక్టర్ గారు బయలుదేరమని చెప్పండి. ఎంఆర్ ఆఫీస్లో ఉన్నాను కలెక్టర్ గారు చెప్పండి, ఎస్ఐకి చెప్పండి
మన సమస్యల మీద మాట్లాడి మరి గొంతు విప్పి గట్టిగా మాట్లాడే అవకాశం ఈసారి దక్కుతుందని చెప్పి చాలా మంది పార్లమెంట్ లో మాట్లాడారు. ఖచ్చితంగా దాని ప్రకారమే పనిచేస్తాము. ఇక్కడ సమస్యల మీద ఎమ్మెల్యే గారితో మాట్లాడి మరి ఇక్కడ ఉన్న సమస్యల మీద ఖచ్చితంగా పనిచేస్తామని కలెక్టర్
ఆశయాలు నెరవేరుస్తారు సార్?
ఖచ్చితంగానండి. అందరూ కాకా గారిని గుర్తు చేసుకొని, వివేక్ గారిని మంచి పనులు గుర్తు చేసుకొని ఈసారి నాకు ఇంత పెద్ద ఆశీర్వాదం ఇచ్చినందుకు ప్రజలందరికీ, ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్. స్టార్ట్ అయింది సార్.
ఖచ్చితంగా న్యాయం చేసేటట్టు పోరాటం. Thank you.